శుభ సాయంత్రం అండి అందరికీ. అసలు ఈ ఎండకి ఫ్రెండ్స్ 5:30 అయింది ఇప్పుడు టైం. 5:30 అయినా కానీ ఎండ చూడండి, అసలు చెమట కారిపోతుంది. ఏదైనా పని చేయాలంటే ఎండకి భయం వేస్తుంది ఫ్రెండ్స్. అసలు మా ఇంట్లో రేకుల షెడ్లు మరీ వేడి. అసలు పగలంతా ఏం అసలు మార్నింగ్ పని చేసుకొని మధ్యాహ్నం ఏమీ చేయాలనిపించలేదు. అక్క లైవ్ పెట్టట్లేదు ఏంటి అక్క అని అడుగుతున్నారు. అసలు లైవ్ పెడతానికి నాకు ఆప్షనే లేదు ఫ్రెండ్స్. అంత ఎండకు అసలు ఇంట్లోనే ఉండలేకపోతున్నానంటే ఇంకా లైవ్ పెట్టి కూర్చొని మాట్లాడాలంటే నా వల్ల అవ్వదము. కానీ ట్రై చేస్తాలే కానీ. ఇంకా ఈవినింగ్ వ్లాగ్ ఫ్రెండ్స్. ఈవినింగ్ పని బట్టలు తీసే ముందు బట్టలు తీసి ఇంక ఇల్లు ఊడ్చేసి టీ అయితే పెట్టుకున్నాం. ఇంక వీళ్ళిద్దరికి పోసే ఫస్ట్ టీ తాగండ్రా అంటే వీళ్ళిద్దరు చూడండి ఫ్రెండ్స్. చిన్నప్పుడు నేను కూడా అంతే, గురుగులతో ఆటలతో ఇట్లా ఎన్ని ప్రయోగాలు చేసేదాన్నో. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు చేస్తున్నారు. హాలిడేస్ ఇచ్చారు కదా, అబ్బా చంపేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా ముందు టీ పెట్టుకొని టీ తాగేసిన తర్వాత అప్పుడు గిన్నెలన్నీ బయటేసి, అప్పుడు కూడా ఎండ చూడండి ఫ్రెండ్స్. అసలు ఇంకా 5:30 దాటిపోయింది, అయినా కానీ అసలు ఎండ కొంచెం కూడా తగ్గట్లేదు అసలు. ఇంక ఈవినింగ్ బయట పని అంతా అయిపోయింది. అన్నం వండుతున్నా కానీ కూరకు వచ్చేసరికి అబ్బో ఏం కూర వండాలి పెద్ద టెన్షన్ అనమాట. మీకు కూడా అంతేనా ఫ్రెండ్స్? ఎన్ని పనులు చేసినా కానీ ఇంట్లో కూరకు వచ్చేసరికి ఏం కూర చేయాలా ఏం కూర చేయాలని మన ఆడవాళ్ళకి ఎప్పుడు ఇదే ఆలోచన కదండి. కర్రీ ఏం చేయాలో భావన అడిగి చేస్తా ఈవినింగ్. ఇంకా ఇంట్లో వర్క్ అయితే ఈవినింగ్ కంప్లీట్ చేసుకుంటున్నాను నేనైతే. నా వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరైతే పెట్టిన అంజలిని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఇంకా వ్యూస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ మాత్రం ఇవ్వట్లేదు. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు మా ఫ్యామిలీకి చాలా సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye friends.